శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా వారాహి అమ్మ దయతో బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెబుతూ ఉన్నాం కదండి. ఈరోజు మరొక్క మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. మనం ఏదైనా ఒక కోరిక కోరుకున్నా, ఒక పని మొదలుపెట్టినా అది జరగట్లేదు, తీరట్లేదు, ఏం చేయాలి, ఎలా చేయాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలా తీరనే తీరదు అనుకున్న కోరికను కూడా తీర్చి చూపించేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఎలాంటి కోరిక అయినా, ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా వారాహి అమ్మవారు తీరుస్తారండి. అయితే మన కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనం ఎదుటి వాళ్ళకి కీడు చేసేదిలాగా ఉండకూడదండి. అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత కానీ, రాత్రి పది గంటల తర్వాత కానీ మీ ఇష్టం అండి. సాయంత్రం వేళలో ఎక్కువగా జపించటానికి ప్రయత్నించండి. వీలయ్యి కుదిరిన వారైతే ఉదయం ఐదు గంటల లోపే జపించవచ్చు ఈ మంత్రాన్ని. సాయంత్రం అని పర్టికులర్గా ముందు ఎందుకు చెప్తున్నాను అంటే గనక వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలో పూజలు అందుకుంటారు కాబట్టి చెప్తున్నానండి. మనకి ఈ మంత్రంలో వచ్చేటువంటి పదాలు ఆ సూర్య చంద్రులు కలిసి ఏకంగా మన కోరికని తీర్చటానికి యూనివర్స్ మనకి చేసేటువంటి సహాయం అన్నమాట. సూర్యుడు, చంద్రుడు, విఘ్నేశ్వరుడు ముగ్గురు కలిపి మనకి ఈ మంత్రంలో వస్తారండి. మంత్రం విన్న తర్వాత మీకే అర్థమవుతుందన్నమాట. అంత సూర్యచంద్రుల అనుగ్రహంతో తీరని కోరిక అనేది ఉండదు కదా, అందుకనే చెప్తున్నానండి. తీరనే తీరదు, మనం వదిలేసుకున్నా కూడా అలాంటి కోరికని సైతం తీర్చేటువంటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. కాబట్టి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా జపించండి. కుదరని వారు జపించకండి. తరువాత మీకు కుదిరిన సమయంలో, అంటే నాన్ వెజ్ తిన్నప్పుడు, డేట్ టైంలో అలా జపించకూడదని చెప్తున్నాను అనమాట. కొద్దిగా డిస్టర్బెన్స్ ఉందండి పక్కన, వీలైనంత వరకు క్లారిటీగానే చెప్తాను, అర్థం చేసుకోగలరు ప్లీజ్. ఇప్పుడైతే ఆ మంత్రం ఏమిటనేది నేను మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. లలితం లంబోదరం లలితా భాస్కరం లలితం బాలచంద్రం. లలితం లంబోదరం లలితం భాస్కరం లలితం బాలచంద్రం. విన్నారు కదండి, చాలా పవర్ఫుల్ కలిగినటువంటి మంత్రం అన్నమాట. భాస్కరుడు అంటే సూర్యుడు, చంద్రం అంటే చంద్రుడు, లంబోదరుడు అంటే వినాయకుడు. అందరూ కలిసి మన కోరికని ఏకధాటిగా తీరుస్తారన్నమాట. స్వస్తి.